యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ముఖ్యంగా పులివెందుల పోలీస్ స్టేషన్ పరిధిలో మహిళలు శక్తి యాప్కు సంబంధించి అవేర్నెస్ కోసం ప్రతి వీధిలో వార్డులలో తిరుగుతూ ఉన్నారు. మహిళలు ఏ విధంగా సమస్యలు వస్తే పోలీస్ స్టేషన్ కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన మహిళా కానిస్టేబుల్ కావచ్చు, మీ సమస్యలు ఏ విధంగా మాకు కంప్లైంట్ ఇవ్వాలి, మీ సమస్యలు తీర్చే బాధ్యత ఏది, ఇదో ఈ విధంగా మా శక్తి యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకొని మీ సమస్యలు ఏమైనా ఉంటే వెంటనే మాకు చెబితే మేము మీ సమస్యలు పరిష్కారం చేస్తాము అంటున్నారు. ముఖ్యంగా మహిళల వద్దకు వార్డులకి వెళ్ళి ఈ శక్తి యాప్కు చెందిన మొత్తం మహిళా కానిస్టేబుల్ ఈ విధమైన అవేర్నెస్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి నా Rama Rajyam ఛానల్లో ఇంట్లో అమ్మా చెప్పండి అమ్మా, ఎన్ని రోజుల నుంచి మీరు ఇట్లా మొత్తం వార్డులలో తిరుగుతున్నారు?
శక్తి యాప్ గురించి ఎస్పీ గారు డిస్టిక్ వైడ్ ఏర్పాటు చేసినారు సార్. 6 సబ్ డివిజనల్ వైజ్గా 6 టీంలు ఏర్పాటు చేసి ఒక్కొక్క సబ్ డివిజన్కి ఒక్కొక్క టీంను పంపించినారు. ఒక మానిటరింగ్ ఆఫీసర్ ఉంటారు, ముగ్గురు మహిళా కానిస్టేబుల్స్ ఉంటారు, ఇద్దరు ఒక హెడ్ కానిస్టేబుల్, మన దగ్గర అయితే ఒక కానిస్టేబుల్ ఉన్నారు. అందరం కలిసి టౌన్లో కావచ్చు, పల్లెలు కావచ్చు, ఎక్కడికైనా మేమే వాళ్ళ దగ్గరికి, ప్రజల దగ్గరికి, లేడీస్ దగ్గర ఎక్కడైతే ఉంటారో గుంపుల్లో, మాల్స్ దగ్గర కావచ్చు, సినిమా హాల్స్ దగ్గర కావచ్చు, స్కూల్స్, కాలేజెస్, ఇట్లా ఎక్కడైతే లేడీస్ ఎక్కువగా గుమిగూడి ఉంటారు, అక్కడ ఏమన్నా నేరాలు ఘోరాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అనే ప్లేసెస్కి వెళ్ళి వాళ్ళకి శక్తి యాప్ గురించి చెప్పి, ప్లే స్టోర్ లేకపోతే శక్తి యాప్ అని కొడితే వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేస్తే ఆ నెంబర్, ఆ సెల్లో ఉండే నెంబరే మనము దాంట్లో యాడ్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మన నేము, అడ్రస్ అన్ని ఫిల్ చేసిన తర్వాత ఒక నెంబర్ అడుగుతారు, 2 నెంబర్స్, మన రిలేటివ్స్, భర్తది కావచ్చు, అన్నది కావచ్చు, తమ్ముంది కావచ్చు, ఎవరిదైనా మనకు ఎవరిదో ఒకరి 2 నెంబర్లు యాడ్ చేస్తే అప్పుడు SOS download అవుతుంది, శక్తి యాప్ డౌన్లోడ్ అవుతుంది.
ఎవరిదో ఒకరిది నెంబర్ చెప్పాలి అలా.
అప్పుడు దాంట్లో హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి, డయల్ 100, 112, ఇంకా family counselling, child missing case ఇవ్వచ్చు, కంప్లైంట్ ఇవ్వచ్చు, షెల్టర్, మనం నైట్ ఎక్కడన్నా పోయినాము, ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు, కొత్త ప్లేసు, అట్లాంటప్పుడు దీంట్లో సెర్చ్ చేస్తే షెల్టర్ కూడా మన పోలీసు వాళ్ళే కల్పిస్తారనమాట. ఇంకా ట్రావెల్స్ కూడా, సేఫ్ ట్రావెల్ అని మనం ఇప్పుడు విజయవాడ, వైజాగ్ వెళ్ళినాము, మనం ఎక్కడ వెళ్ళాలో తెలియలేదు, ఏ వెహికల్ వెళ్తే ఏం చేస్తారో భయంగా ఉంది, ప్రమాదం వస్తుందో తెలియదు, అట్లాంటప్పుడు దీంట్లో సెర్చ్ చేస్తే మనకు ఆ వెహికల్స్ కూడా ఉంటాయన్నమాట.
మనకు ఏ ప్రమాదం ఉందో తెలియదు. వాళ్ళే ఆ వైపు
ఏర్పాటు చేస్తారు, వాళ్ళే ఏర్పాటు చేస్తారు.
వాళ్ళే ఏర్పాటు చేస్తారు.
ఆ విధంగా ప్రతిదీ ఉంది దీంట్లో. సేఫ్టీ టిప్స్ కూడా తెలుసుకోవచ్చు లేడీస్, ఏ విధంగా మనల్ని మనం కాపాడుకోవాలా, ఇది చేసుకోవాలా అనేది ఉండాలి. అట్లా దగ్గరికి వెళ్ళి అవేర్నెస్ కల్పించి శక్తి టీం గురించి శక్తి యాప్స్ డౌన్లోడ్ చేయించి తిరుగుతూ ఉన్నాం సార్. అదే
ఎనీ టైం అర్ధరాత్రి ఎప్పుడైనా సరే ఈ యాప్ నుంచి చేసుకోవచ్చు, మీరు అందుబాటులో ఉంటారు.
ఈ యాప్ నుంచి మేము అందుబాటులో ఉంటాము. అక్కడ విజయవాడకు పోతుంది అది కాలు, లొకేషన్ తో సహా వెళ్ళిపోతుంది. SOS button మీద మనం నొక్కుతానే విజయవాడకు మన లొకేషన్ తో సహా వెళ్తుంది. చట్టం దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్ కు వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. ఒక 5 or 10 minutes లో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం మనం. వెళ్ళిపోయి వాళ్ళను సేవ్ చేసి వాళ్ళని ఎక్కడికైతే అక్కడికి పంపించాలో, వాళ్ళని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని తీసుకొచ్చి ఏ విధంగా పరిష్కారం కావాలో ఆ విధంగా పరిష్కారం, వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడమా,
అవునులేండి.
ఫర్దర్ యాక్షన్ తీసుకొని వాళ్ళకు న్యాయం జరుగుతుంది సార్.
న్యాయం.
ఆ విధంగా న్యాయం చేసి ప్రజలకు
చూశారుగా శక్తి యాప్ మహిళలకు ఎంత ఉపయోగ.
డిఎస్పీ గారు దీన్ని మానిటరింగ్ సబ్ డివిజన్ లో డిఎస్పీ గారు అంతా ఆధ్వర్యంలో కొనసాగుతుంది.
డిఎస్పీ ఆధ్వర్యంలో కొనసాగుతుంది. ఎవరు? మురళీ నాయక్ గారు.
మురళీ నాయక్ సార్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మానిటరింగ్ ఆఫీసర్ ఎస్ఐ గారు ఉంటారు.
చూశారు, దాదాపు ఇటీవల కాలంలో పిల్లల మీద అఘాయిత్యాలు కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన దౌర్జన్యాలు కావచ్చు, ఆ తర్వాత మహిళలు వాకింగ్కి వెళ్తే దొంగగా చైన్లు లాక్కోవడం కావచ్చు, చాలా దురాఘాతాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా యువత ఇందుకు పాల్పడుతూ ఉన్నారు. కానీ మహిళలకు ఈ శక్తి యాప్ గురించి తెలియదు. కానీ పులివెందుల్లో ఈ లేడీ కానిస్టేబుల్ ప్రతి వీధిలో తిరిగి శక్తి యాప్ గురించి అవేర్నెస్ తెస్తున్నారు. అంటే ఇది ముఖ్యంగా మహిళలు ఈ శక్తి యాప్ గురించి అవగాహన తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. నమస్తే.